నమస్తే అండి, ఈరోజు నేను మీకు గోదావరిలో స్పెషల్ రెసిపీ గుత్తి వంకాయ చేసి చూపిస్తాను. జీడిపప్పు, గసగసాలు, కొబ్బరి, వేరుశనగపప్పు. వేరుశనగపప్పు ప్లేస్లో నువ్వుపప్పు కూడా వేసుకోవచ్చు. ఇదే కూరకి మంచి గ్రేవీని ఇస్తుందన్నమాట. ఇవి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసేసుకోవాలి. దీంతో పాటు కొంచెం ధనియాలు, జీలకర్ర, యాలక్కాయలు, లవంగా, చిన్న దాల్చిన చెక్క కూడా ఇందులో యాడ్ చేసేయండి. గరం మసాలా పౌడరు, ధనియాల పౌడరు ఉంటే అవి కూడా వేసేసుకోవచ్చు, ఇలా గ్రైండ్ చేయకుండా. స్టవ్ మీద కడాయి పెట్టుకొని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఇందులో ఒక టూ ఆనియన్స్ మాట పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆనియన్ పేస్టే బాగుంటుంది ఈ గుత్తి వంకాయకి. ఇప్పుడు ఇందులో ఆనియన్ పేస్ట్ వేసేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ గ్రేవీకి సరిపడా ఉప్పు ఉప్పు కూడా యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా వేగి ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే చీల్చిన రెండు పచ్చిమిరపకాయలు, మీకు రుచికి సరిపడా కారం వేసి మిక్స్ చేసుకోవాలి. మసాలా వేగిపోయిందండి. ఆయిల్ బయటకు వచ్చేసింది చూసారా? ఈ విధంగా వేగాలి. ఇలా వేగితేనే బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మసాలా చల్లారేలోగా మనం వంకాయల్ని కట్ చేసేసుకుందాం. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసుకున్న గుత్తి వంకాయల్ని బాండి, చిన్న బాండి అయితే ఇవి కట్ చేసేసుకోండి, పెద్దదైతే ఉంచుకోవచ్చు. ఇప్పుడు దీన్ని గుత్తి వంకాయలా కట్ చేసుకోవాలి. చెక్ చేసుకోండి, పుచ్చులు పురుగులు ఏమన్నా ఉన్నాయేమో. ఇప్పుడు దీంట్ని వాటర్లో వేసేసుకోవాలి. అలాగే అన్నీ ఈ విధంగానే చేసేసుకోవాలన్నమాట. వాటర్లో వేస్తే వంకాయ నల్లబడకుండా ఉంటుందండి. గుత్తి వంకాయకి ఈ నల్ల వంకాయే కాకుండా గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, ఆ వంకాయలు కూడా ఈ సైజులో ఉండే గ్రీన్ వంకాయలు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసి మనం చల్లార్చి పెట్టుకున్న వంకాయ మసాలా ఉంది కదా, ఈ వంకాయ మసాలాని కొంచెం ఇందులో స్టఫ్ చేయాలి. స్టఫ్ చేసి ఇలా నొక్కండి. ఇలా నొక్కటం వల్ల మసాలా ఎక్స్ట్రా మసాలా ఉంటే తీసేయండి. తీసేసి ప్లేట్లో పెట్టుకోండి. ఇదే విధంగా అన్నీ చేసేయండి. ఇలా స్టఫ్ చేసిన తర్వాత కూడా నాకు ఇంకా మసాలా మిగిలింది. ఈ మసాలా కూడా కూరలో వేసేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా వేయించిన ప్యాన్ని ఇంకోసారి స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే స్టఫ్ చేసుకున్న వంకాయలను కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి చిన్న ఫ్లేమ్లో మగ్గనివ్వాలన్నమాట. పెద్ద ఫ్లేమ్ పెట్టకండి, హై ఫ్లేమ్ పెడితే కర్రీ మాడిపోతుంది త్వరగా. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించానండి. ఒకసారి నెమ్మదిగా కలపండి. మిగిలిపోయిన మసాలా ఉంది కదా, ఆ మసాలా కూడా ఇందులో యాడ్ చేసేయండి. యాడ్ చేసి ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గిద్దాం. మగ్గిపోయి ఉంటుందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. వంకాయని ఇలా నొక్కి చూడండి, కొంచెం మెత్తగా అయ్యింది కదా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసి ఒక్కసారి ఇలా కలపండి. కొంచెం వాటర్ వేసి కలపడం వల్ల దీనికి గ్రేవీ వస్తుందన్నమాట. చాలా జాగ్రత్తగా కలపాలి, అప్పుడే వంకాయ విడిపోకుండా బాగా వస్తుందన్నమాట. ఈ వాటర్ ఇంకే వరకు వెయిట్ చేద్దామండి. మూత పెడదాం. ఆయిల్ తేలింది చూసారా, ఇంకా మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర కొత్తిమీర వేసిన తర్వాత ఒక్కసారి ఇలా లైట్గా కలపండి. రెడీ అయిపోయిందండి gutti vankaya kura. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూసారుగా ఎంత బాగా వచ్చిందో. గోదావరి జిల్లాలో ఏ విందులోనైనా సరే ఈ కర్రీ కంపల్సరీ ఉంటుంది. ఈ కర్రీ కనుక మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.